హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను కొత్తిమీర పచ్చడి చూపించబోతున్నాను. ఈ పచ్చడి రైస్లోకి అలాగే ఇడ్లీ దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ కొత్తిమీరతోనే ఈ పచ్చడి చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. ముందుగా కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక 10 పండు మిరపకాయలు బాగుంటుంది పచ్చడికి, జీలకర్ర, అలాగే చింతపండు నానబెట్టుకుని, అలాగే కల్లుప్పు. సో ఇవే కావాల్సిన పదార్థాలు. తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని వేసుకుని వేయించుకోండి. పండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర వీటిని వేసుకుని వేయించుకోవాలి. పచ్చడికి పండు మిరపకాయలు బాగుంటుంది పచ్చిమిరపకాయల కన్నా. సో ఇవి వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని మగ్గించుకోవాలి. సో ఈ విధంగా కొత్తిమీర మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొత్తిమీర మగ్గిన తర్వాత నెక్స్ట్ చల్లార పెట్టుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఇందులో నిమ్మకాయ సైజు అంతా చింతపండు, వాటర్లో నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది, రోటి పచ్చడి చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. నేనైతే మిక్సీ జార్లో చేస్తున్నాను. మిక్సీ జార్లో కూడా బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అంత పంచదార లేదా బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా కాకుండా ఇలా బరకగా. సో ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాము. చూడండి, ఆవాలు, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకుని నేను పోపు వేసుకుంటున్నాను. సో అంతే ఫ్రెండ్స్, సింపుల్ అండ్ టేస్టీ కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా కొత్తిమీర పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.